ఏకత్వంలోనే భయం లేదు. మిగిలినవి ఎక్కడికి వెళ్ళినా తంతు మామూలే. చిత్రం ఏంటంటే వాళ్ళు కృతయుగంలో శాపం పొందారు, పొంది హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడిగా పుట్టారు. మళ్ళీ త్రేతాయుగంలో రావణాసురుడు కుంభకర్ణుడిగా పుట్టారు. మళ్ళీ ద్వాపరయుగంలో శిశుపాలుడు అంధవృత్తుడిగా పుట్టారు. ఇప్పుడు కలియుగంలో మాత్రమే జయవిజయులుగా అక్కడ ఉంటారన్నమాట. ఆలోచించండి ఒకసారి. ప్రతి మహాయుగంలోనూ 3 యుగాలు ఇక్కడే, పాపం ఒక్క కలియుగంలో మాత్రమే అక్కడ ఉండే స్థితి. అంటే అది ముక్తా, సుఖమా, ఆనందమా? ఆలోచించండి. అందుకని పూర్తి సుఖాన్ని ఇచ్చేటువంటి శంకర శంకర సాక్షాత్. దీనికి అర్థం మామూలుగా చెప్పుకోవాలంటే శంకరుడు సాక్షాత్తు శంకరుడే. అంతేకాదండి, శంకర అసలైన సుఖాన్ని ఇచ్చేవాడు ఈయన. అంటే అర్థం ఏంటి? ఆయన చెప్పిన విధానంలోనే అసలైన సుఖం మనకు దక్కుతుంది. కాబట్టి ఈ అన్ని మతాలు అనేటువంటి ఒక ముసుగు ఎవరు వేసుకుంటారంటే ఏ నియమాలు పాటించకుండా అన్నిటిలోనూ బద్దకించేసి ఏమీ చేయక్కర్లేకుండా ఉండడం కోసం మాకంతా ఒకటే అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ద్వితీయాద్వై భయం భవతి అనేటువంటిది మనకు ఉపనిషత్తులో ఉన్న వాక్యం. ఇక్కడ మనం గమనించాల్సింది, శంకరుల వారు 32 సంవత్సరాలు జీవించారు. రామానుజుల వారు 120 సంవత్సరాలు జీవించారు. మధ్వాచార్యుల వారు 81 సంవత్సరాలు జీవించారు. కానీ వారిరువురి కంటే ఎక్కువ ప్రభావాన్ని చూపించినటువంటి, మొత్తం భారతదేశమంతా కూడా తన ప్రభావానికి లోను చేసినటువంటి వ్యక్తిగా మనకు శంకరాచార్యుల వారు కనిపిస్తారు. ఇంకో విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే ఒక పెద్ద ఆయన జగద్గురు అంటే గుడి మీద ఎక్కి సర్వులకు మంత్రోపదేశం చేసిన వాడే అవుతాడు తప్ప మిగిలిన వాడు జగద్గురువులు అవుతారా అని అడిగారు. ఇక్కడ కృష్ణుడంతటి వాడు తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అని చెప్పాడు. అంతే తప్ప నేను చెప్పాను కాబట్టి వినమని చెప్పలేదు. అంటే గుడి మీదకి ఎక్కి మంత్రోపదేశం చేయమని ఏదైనా శాస్త్రం చెబుతోందా? మంత్రోపదేశం అక్కర్లేకుండానే నోటికి వచ్చినట్లు అందరికీ చెప్పేయచ్చని శాస్త్రం చెబుతోందా? ఏ శాస్త్రాన్ని అంగీకరించినట్టు? తర్వాత గురువుగారిని ధిక్కరించడం శాస్త్రం అని చెబుతోందా? అందుకని గురువుగారు వద్దని చెప్పారు, వద్దని చెప్పిందా నేను చేశాడు, అది చెప్తోందా శాస్త్రం? ఇంకో విషయం, ఆయన భార్యకి ఆయనకి అభిప్రాయ భేదాలు ఎక్కువ, సహకరించేది కాదు ఆవిడ. ఆవిడేదో చాదస్తం అనుకుంటూ ఉండేవాడు ఈయన. అయితే ఆవిడ ధర్మాచరణ యందు శ్రద్ధ కలిగిన వ్యక్తి, ఆయనకి ఇది ఇష్టం లేదు. ఎందుకంటే ఇతర విషయాలు ఏమీ సంబంధం లేకుండా ఎవరినైనా తీసుకొచ్చి ఇంట్లో భోజనం పెట్టేసేయచ్చు అనేటువంటి రకం రామానుజుల వారు. ఆవిడ గారు ఏదో పని మీద పుట్టింటికి పంపించాడు ఈయనే. పంపించి అప్పుడు సన్యాసం పుచ్చేసుకున్నాడు. అంటే సన్యాసం పుచ్చుకోవాలంటే భార్య యొక్క అనుమతి కావాలి అని శాస్త్రం చెబుతుంటే ఆ శాస్త్రం నాకు అక్కర్లేదు అంటే ఆయన్ని మనం అనుసరించాల్సిన అవసరం ఉందా? అలా శాస్త్రం అక్కర్లేదనేటువంటి వాడు గురువు అవుతాడా, జగద్గురువు అవుతాడా అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. మనలో చాలామంది భ్రాంతిలో ఉంటుంటారు. ఏంటంటే పాండిత్యం బాగా సంపాదించి ఇతరులను ఖండించేస్తే ఆ మతాలు పోతాయి అనేటువంటి భావన. అది నిజం కాదు. ఎందుకంటే కుమారిల భట్టు ఆ భావన చేశాడు. చేసి బౌద్ధుల దగ్గరికి వెళ్ళి బౌద్ధ మతాన్ని నేర్చేసుకుని యువతలకు వచ్చి బౌద్ధ మతాన్ని ఖండించాడు. ఖండిస్తే ఏమైంది అంటే రాజుగారిని కొంచెం తన యొక్క ప్రభావానికి లోను చేయడం వల్ల రాజుగారు ఒక చట్టం చేశారు. బౌద్ధులు ఎవరైనా సరే ఈ ధర్మాన్ని, బౌద్ధులు మనకి మన ధర్మశాస్త్రాలన్నీ మన చట్టాలన్నీ మన ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఉంటాయి. ఇప్పుడు మనకి ఉంది కదండి, మన ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఉన్నాయి కాబట్టి ఈ చట్టాలు వాళ్ళకి పనికిరావాలి ఉంది కదా విధానం. ఆ విధానం వల్ల బౌద్ధులు కూడా మీ ధర్మశాస్త్రం ప్రకారం మమ్మల్ని శిక్షిస్తే ఎలాగా అని ప్రశ్నిస్తారు కదా. అందుకని నేను వాడిని ఏం శిక్షించను, కానీ వాడు తన యొక్క మతాన్ని ఖండించడం అయిపోయింది కాబట్టి, తప్పని తెలిసిపోయింది కాబట్టి, ఆ మతాన్ని కనుక వాడు ప్రచారం చేస్తున్నా ఎక్కడైనా మీకు కనిపిస్తే చూసినా మిమ్మల్ని శిక్షిస్తాను అన్నాడు. దాంతో వీళ్ళందరూ ఏమవుతుంది, కనిపిస్తే రాళ్ళేసి కొట్టేలాగా తయారవుతుంది. అందుకని వీళ్ళు దేశాన్ని విడిచిపెట్టి పారిపోయారు. పారిపోతే ఏమైంది అంటే మన చుట్టూ భారతదేశం యొక్క చుట్టుపక్కల 30 దేశాల్లో బౌద్ధ రాజ్యాలను స్థాపించారు. అంటే జయించి గెంటేస్తే సరిపోదు. శంకరాచార్య వారు ఏం చేశారు? జయించి తనలో కలుపుకున్నారు, తన మార్గంలో అనుసరింపజేశారు. జయించి గెంటేయడం కాదు చేయాల్సిన పని, వాళ్ళని మార్చి మనకు అనుగుణంగా మార్చుకోవాలి అనే విధానాన్ని తెలియడం కోసమనే నేను ఈ రెండు విషయాల్ని కంపేరిటివ్గా చెప్పానన్నమాట. సరే, కానీ బౌద్ధం కూడా చాలా మంచిదే కదండి.